యథేచ్ఛగా ఫుట్పాత్ ఆక్రమణలు పట్టించుకునే అధికారులు సొమ్ములిస్తే ఫుట్పాత్లపై కూడా వ్యాపారాలకు అనుమతి. డోన్ మున్సిపాలిటీ స్థలాలపై రోజు రోజుకు అక్రమంగా బంకులు వెలుస్తున్నాయి. ఫుట్పాత్లు కూడా వదలడం లేదు. ఫుట్పాత్ ఆక్రమణకు గురవుతున్నా పట్టించుకునే నాదులు లేడు. చర్యలు తీసుకోవాల్సిన సమితి అధికారులు ఇటు వైపు కన్నెత్తి చూడడం లేదు. సరికదా అదే అదనుగా భావించిన ఆక్రమణదారులు కమర్షియల్ షట్టర్ దుకాణం వేసుకుని ఎంచగ్గా కిరాయికిచ్చి సొమ్ము చేసుకుంటున్నారు అధికారులు. మున్సిపల్ అధికారులకు మామూలు మత్తులు అర్ధరాత్రి సమయంలో బంకులు వెలుస్తున్నాయి. దీనిపై అధికారులు ఎన్ని ఫిర్యాదులు చేసినా ఫలితం లేకపోయింది. లక్షలు ఖర్చు పెట్టి ఫుట్పాత్లు నిర్మించిన వాటిపై పాదాచారులు నడవలేని పరిస్థితి. అధికారులే పట్టించుకోకపోతే ఎవరు చర్యలు తీసుకోవడం లేదని విమర్శలు వెలువెత్తుతున్నాయి. అసలే పట్టణంలో ఇది ప్రధాన రోడ్డు. పాదాచారులు నడిచేందుకు వీలుగా నిర్మించిన ఫుట్పాత్లను సైతం పూర్తిగా మూసివేసి అక్రమంగా వ్యాపారం చేసుకుంటున్న అధికారులు ఎందుకు చర్యలు తీసుకోవడం లేదు అని వారి పనితీరుపై స్థానికులు పలువురు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఇది చాలదన్నట్లు ఫుట్పాత్ ఆక్రమణతో పాటు రోడ్డుపైనే వాహనాలు పార్కింగ్ చేస్తుండటంతో పాదాచారులు నడిచేందుకు దారి లేక తీవ్ర ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. ఒక్కోసారి రోడ్డుపై నడక సాగించే పాదాచారులు ప్రమాదాల బారిన పడుతున్నారు. ప్రభుత్వం లక్షకు లక్షకు వెచ్చించి ఫుట్పాత్ నిర్మించినా ఇవి ఆక్రమణకు గురి కావడంతో పాదాచారులకు నిరుపయోగంగా మారాయి. ఇకనైనా సంబంధిత అధికారులు స్పందించి ఫుట్పాత్ ఆక్రమణదారులపై తగిన చర్యలు తీసుకోవాలని పాదాచారులు స్థానికులు కోరుతున్నారు.
అవతల ఇంకోటి బంకు అవతల సైడు,
ఆరా వెనక సైడా?
అవతల సైడు, అవతల సైడు.
అవతల సైడు, అవతల సైడు.